సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ముందుగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే శ్రీ రామచంద్రమూర్తి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం ఆదిశంకరాచార్యులు గారి గురించి తెలుసుకుందాం. భారతీయ ఆస్తిక దర్శనాలకు అద్వైతం అనేది శిరోమణిభూతం. అటువంటి అద్వైతాన్ని రచించినది ఆదిశంకరాచార్యులు. భగవాన్ బాదరాయణుడైనటువంటి వ్యాసుడు నిర్మించి ఇచ్చిన 505 బ్రహ్మసూత్రాల ఆధారంగానే ఈ యొక్క వేదాంతం నిర్మించడం జరిగినది. అంతేకాకుండా బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తు బోధించిన జీవ బ్రహ్మైక్యాపరం శృతివాక్యం ద్వారానే ఈ యొక్క వేదాంతం నిర్మించడం జరిగినది. ఆదిశంకరాచార్యులు వారు ఉపనిషత్తుకు, బ్రహ్మసూత్రాలకి, అలాగే భగవద్గీతకి భాష్యం రచించారు. వారు కేరళ దేశంలో జన్మించారు. అంతేకాకుండా వారి మాత ఆర్యాంబ, వారి గురువు వచ్చేసి గోవింద భగవత్పాద. వారికి నలుగురు శిష్యులు. అంతేకాకుండా మన భారతీయ ఆస్తిక దర్శనాన్ని కాపాడడం కోసం ఆయన భారతదేశంలో 4 పీఠాలను స్థాపించాడు. మొదటిది వచ్చేసి ద్వారక పీఠం, తర్వాత గోవర్ధన పీఠం, తర్వాత శృంగేరి పీఠం, తర్వాత జ్యోతిర్పీఠం. ఇలా మన భారతదేశంలో 4 పీఠాలు స్థాపించాడు ఆదిశంకరాచార్యులు వారు. మరి రాబోయే కాలంలో మనం ఆదిశంకరాచార్యుల గురించి, అలాగే ఆయన బోధించిన అద్వైత వేదాంతం గురించి తెలుసుకుందాం అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.